ఉగ్రవాదం అంటే కేవలం ఒక బాంబు శబ్దం కాదు, అది ఒక తల్లి చేతిలో పడుకునే పసిబిడ్డ గుండె ఆగిపోవడం, ఒక నవ్వుతో రైలు ఎక్కిన యువతి తిరిగి శవంగా దిగిరావడం, ఒక పండుగ రోజు కుటుంబం మొత్తం రక్తపు చీకట్లో కూరుకుపోవడం. ఉగ్రవాదమంటే భయాన్ని పెంచడం కాదు, అది ఆశలను తుడిచేసే కిరాతకత్వం. మతాన్ని సాకుగా చెప్పుకుంటూ మానవత్వాన్ని బలిగొట్టే దుర్మార్గం ఈ ఉగ్రవాదం. నాటి ముంబై ఉగ్రదాడి నుంచి నేటి పహల్గాం ఉన్మాద దాడి వరకు ఉగ్రవాదం చెబుతున్న అర్థాలు ఇవే. జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడి మరోసారి దేశ గుండెను నిద్రలేపింది. కన్నీటి రాతలతో రాసిన కాశ్మీర్ చరిత్రలో ఇది ఒక కొత్త దుఃఖ అధ్యాయం. అయితే ఇలా జరగడం ఇది మొదటిసారి కాదు. ఈ మట్టిపై ఎన్నో ఘోర దాడులు జరిగాయి. మనం ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే ఈ విషయం క్లియర్ కట్గా అర్థమవుతుంది. దేశాన్ని కంపించేసిన ఆ ఘోర దాడులను ఓసారి గుర్తు చేసుకుందాం. ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది దేశ చరిత్రలో చీకటి రోజు. దేశం ఊహించని విషాదాన్ని చూసింది. జమ్మూ కాశ్మీర్ పుల్వామాలో జరిగిన దారుణ దాడిలో నలభై మంది సిఆర్పీఎఫ్ జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. క్యాంటీన్ నుంచి తిరిగి క్యాంపుకు వస్తున్న జవాన్లు ఎప్పట్లాగే తమ విధుల్ని ముగించి విశ్రాంతికి సిద్ధమవుతున్నారు. కానీ వారికి మిగిలింది విశ్రాంతి కాదు, శాశ్వత నిశ్శబ్దం. పేలుడు ధ్వనితో ఒక్కసారిగా ఆ లోయ నిండిపోయింది. ఈ దాడిలో దాదాపు మూడు వందల కిలోల అధిక శక్తివంతమైన మెటల్ను వాడారు. ఆత్మాహుతి దాడికి దిగిన ఉగ్రవాది ప్రాణాలు తీసిన విధానం చూస్తే అది మానవత్వాన్ని చీల్చే అసహ్యమైన ఘటనగా నిలిచిపోయింది. ఒక్కసారిగా తూటాల శబ్దం, ఎగిసిపడుతున్న మంటలు, అక్కడి నుంచి బయటపడింది కేవలం శవాలు మాత్రమే. ఒక బస్సులో కూర్చున్న నలభై మంది సైనికుల గాథ ఒక్క క్షణంలో దేశ గుండెలో శూన్యతకు కారణమైంది. ఆ ఘటన తర్వాత దేశం వేదనలో మునిగిపోయింది. ప్రతి ఇంట్లో, ప్రతి వీధిలో, ప్రతి మనసులో ఆ బాధ ప్రతిధ్వనించిపోయింది. శాంతిగా నిద్రిస్తున్న సైనికుల మీద తుపాకీతో దాడి చేయడమే నిజమైన పిరికితనానికి నిదర్శనం. రెండు వేల పదహారు సెప్టెంబర్ పద్దెనిమిదిన జమ్మూ కాశ్మీర్లోని Uri లో ఉన్న ఆర్మీ క్యాంపుపై పాకిస్తాన్కు చెందిన నలుగురు ఉగ్రవాదులు దాడికి దిగారు. ఆ దాడిలో పదిహేడు మంది భారత జవాన్లు మరణించారు. టెంట్లు, షెల్టర్లలో నిద్రిస్తున్న జవాన్లు మంటల్లో సజీవ దహనమయ్యారు. ఈ దాడి తర్వాత భారత సైన్యం ప్రతీకార చర్యలకు దిగింది. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోకి ప్రవేశించి సర్జికల్ స్ట్రైక్ నిర్వహించింది. ఒక నగరం రాత్రికి రాత్రే రక్తపు నదిగా మారిపోతుందని ఎవరూ ఊహించలేరు. రెండు వేల ఎనిమిది నవంబరు ఇరవై ఆరున ముంబై నగరం రక్తసిక్తమైంది. పది మంది ఉగ్రవాదులు Taj hotel, C S T railway station లాంటి ప్రదేశాల్లో కాల్పులకు దిగారు. ఈ ఘటనలో నూట అరవై ఆరు మంది అమాయకుల ప్రాణాలు బలయ్యాయి. ప్రపంచమంతా చూస్తుండగా ముంబై వీధుల్లో మానవత్వం చెల్లాచెదురైంది.
శాంతంగా గడిచే ప్రాచీన నగరం జైపూర్. కానీ రెండు వేల ఎనిమిది మే పదమూడున ఒక్క పదిహేను నిమిషాల్లో తొమ్మిది బాంబులు పేలడం ఆ మహానగరాన్ని రక్తపు చీకట్లో ముంచింది. ఈ ఘటనలో ఎనభై మంది ప్రాణాలు పోయాయి. నూట డెబ్బై మందికి పైగా గాయాల పాలయ్యారు. పండుగ వేళలో బాంబులు పేలడం ఊహించని విధంగా ప్రజల గుండెల్లో భయాన్ని నాటింది. రెండు వేల ఆరు జూలై పదకొండున ముంబైలో సాయంత్రం రష్ అవర్ సమయంలో ముష్కరులు బరితెగించారు. ప్రయాణికుల రద్దీ తీవ్రంగా ఉండేవేళ ఒక్కసారిగా పదకొండు నిమిషాల్లో ఏడు బాంబులు పేలిపోయాయి. సబర్బన్ రైల్వేలో ప్రయాణిస్తున్న రెండు వందల తొమ్మిది మంది మరణించారు. ఏడు వందల మందికి పైగా గాయపడ్డారు. ఇది కూడా లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థ చేసిన పనే. ఇక దేశ ప్రజాస్వామ్యానికి ప్రతీక అయిన పార్లమెంటు బిల్డింగ్ను టార్గెట్ చేసిన దుష్ట చర్య ఇది. డిసెంబర్ పదమూడు రెండు వేల ఒకటిన ఉగ్రవాదులు పార్లమెంటుపై కాల్పులకు తెగబడ్డారు. మొత్తం తొమ్మిది మంది ప్రాణాలు పోయాయి. పార్లమెంటు సిబ్బంది, పోలీసు అధికారులు, గార్డెనర్ కూడా మృతి చెందారు. ఐదుగురు ఉగ్రవాదులు అక్కడికక్కడే హతమయ్యారు. ఇక మార్చి పన్నెండు పంతొమ్మిది వందల తొంభై మూడు ముంబై నగరం ఒక్క రోజులోనే కుప్పకూలిపోయింది. పదమూడు వరుస బాంబు పేలుళ్లతో నగరంలోని చాలా భవనాలు కూలిపోయాయి. Bombay Stock Exchange, Plaza Theatre, Central Bank ప్రతి చోట రక్తపు అడుగులు కనిపించాయి. ఈ ఘటనలో రెండు వందల యాభై ఏడు మంది చనిపోగా ఏడు వందల మందికి పైగా గాయాలయ్యాయి. నాటి ఘటనకు under world don Dawood Ibrahim ప్రధాన సూత్రధారి. ఇలా ఎన్నో ఘటనలు దేశాన్ని చిదిమేశాయి. ఇవి కేవలం గణాంకాలు కాదు, ప్రతి సంఖ్య వెనుక ఓ కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయిన కథ ఉంది. ఒక్కో ఘటనలో దేశ గుండె లోతుల్లో చెరగని మచ్చ వేసిన దుశ్చర్య కూడా ఉంది.